Hello everyone, good morning to all. This is Raviteja. మన ఛానల్ నేమ్ వచ్చేసి Teja Farming Vlogs. ఈరోజు అయితే డ్రాగన్ తోట విజిట్ చేయడం జరిగింది. ఇది అప్లేపల్లి విలేజ్, కుందుర్పి మండలం, అనంతపురం డిస్టిక్. ఇది మా ఊర్లోనే. ఇది డ్రాగన్ తోటకైతే ఈ కొమ్మల సపోర్ట్ కోసం సిమెంట్ దిమ్మెలు అయితే వీళ్ళైతే ఎంచుకున్నారు. కొంతమంది రాతి దిమ్మెలు, అంతేకాకుండా చాలా రకాలుగా అయితే వాళ్ళ వాళ్ళ ఐడియాలతో అయితే పంటలు అనేది సాగు చేస్తున్నారు. ఇదైతే ఈ విధంగా అయితే ప్లాన్ చేశారు. మొక్కకి మొక్కకి మధ్య ఒక అడుగు, అర్ధ అడుగు డిస్టెన్స్, సాలుకు సాలుకు మధ్య 10-15 అడుగుల డిస్టెన్స్ అయితే పెట్టుకున్నారు. ఇలా కొమ్మల సపోర్ట్ కోసం అయితే మంచి ఐరన్ రాస్ అయితే బిగించుకోవడం జరిగింది. ఇది మొక్క నాటి 1 ఇయర్ అబోనే అయింది. వీటి కోసం మనం ఎక్కువ స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు. అంతేకాకుండా వీటికి వాటర్ మేనేజ్మెంట్తోనే మనం పంట దిగుబడి అనేది ఎక్కువ ఉంటుంది. మనం ఇది టాప్ వ్యూలో చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే తోట ఉంది. ఈ ఇయర్ అయితే పంటకు వదులుతారని అయితే అన్న చెప్పినాడు. వీళ్ళైతే కింద పక్క కొమ్మలు కట్ మొన్న రీసెంట్గా అయితే కటింగ్ జరిగింది. కొత్తగా నాటాలనుకునే వాళ్ళు ఇలాంటి తోటలు అయితే కొమ్మలు తీసుకుపోయి నాటుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనం ఇన్వెస్ట్మెంట్ తగ్గించుకొనవచ్చు కొత్తగా పెట్టే రైతులైతే. ఈ విధంగా ఉంది డ్రాగన్ తోట. ఈ ఇయర్ అయితే పంటకైతే వదులుతారన్నారు. ఇది ఫ్రెండ్స్, మన డ్రాగన్ గురించి కూడా నెక్స్ట్ వీడియోలో ఇంకా మరిన్ని అప్డేట్ విషయాలు అయితే తెలియజేస్తాను. Thank you to all. నేను మీ రవితేజ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.